రఫీ మిగతా
ఆయన మహమ్మదీయ ముసాగరం మసీద్ ప్రెసిడెంట్ సార్.
ప్రెసిడెంట్ సార్
ముసాగరం కొత్తగా కట్టాము సార్.
రఫీ అని.
మీటింగ్ ఆమె మిగతా
రైట్. ఎంతమంది ఉన్నారు పిల్లలు మదర్సాలో?
మదరసాలో 30 మంది పిల్లలు.
ఈరోజు ఫ్రైడే అని హాలిడే ఇచ్చినారు సార్.
వాళ్ళు పెద్దగా అయినాక ఏ ఏజ్ వరకు మనం మదర్సాలో పెట్టుకుంటాం తర్వాత?
వాళ్ళు ఖురాన్ కంఠపాఠం చేసే వరకు ఇక్కడ ఉంటారు సార్. ఆ ఖురాన్ కంఠపాఠం అయినాక బెంగళూరు, హైదరాబాద్లో దానికి మీనింగ్ చదివితే ఒక 8 సంవత్సరాలు పడుతుంది. దాని తర్వాత మళ్ళా ముఫ్తీ కోర్సు కోసం ఒక సంవత్సరం, అంతా ఒక 12 సంవత్సరాలు పడుతుంది సార్.
ఓకే ఓకే
అప్పుడు వరకు అంతా మా ఆలిం అంటారు, అంటే ఖురాన్ సంస్థ మా ప్రవక్త గారి.
రైట్. ఎక్కువ అర్థమవుతాయి విషయాలు.
పిల్లోడు బయటికి పోతే వాడు ఎటువంటి బాగా ఇది కావాలని చెప్పి
బతకచ్చు. కరెక్ట్ కరెక్ట్.
ఓ గేట్ ఖోల్ బేటా,
ఇది సిమెంట్ అదే సార్,
ఈ కాంపౌండ్ వాళ్ళు ఎప్పుడు కట్టినారు?
ఓ గేట్ ఖోలా బేటా.
అది కాలేజ్ వాళ్ళ సార్, అది కాలేజ్ వాళ్ళది.
కాలేజ్ వాళ్ళది. అది కాలేజ్ వాళ్ళది.
ఇది కట్టినాం సార్ మేము.
ఓకే
ఇది మనం కమిటీ వాళ్ళం కట్టాము.
ఓకే
అవతల మనం కట్టాలి సార్ కాంపౌండ్. ఇది ఫ్లోర్ చేయాలి, ఫ్లోరింగ్ చేయాలి దీన్ని.
ఓకే.
లోపల రోడ్స్
ప్రాబ్లం ఏమంటే రాత్రిపూట వచ్చినప్పుడు మామూలు అడవులు వస్తాయని భయపడి కొంతమంది లోపల కూడా రావడం లేదు సార్.
అర్థం.
అదే లైట్స్ది ఈ రోడ్డు ఆ కాంపౌండ్ వాళ్ళు పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. బీసీ కాలనీ వాళ్ళు ఇక్కడే వస్తున్నారు సార్. బొగ్గులేను, మూన్సాగరము, బొమ్మ సత్రము, ఈ కాలనీస్ మొత్తం ఎక్కువ అయిపోయింది సార్. క్రాంతినగర్ వాళ్ళకి కూడా లేదు సార్ బ్యాలెన్స్ గ్రౌండ్.
ఓకే
ఇది ఆ గోడ సార్, అది
ఓకే.
కొంచెం
మనకు కావాల్సినది. అది ఫ్లోరింగ్ సార్.
మీరే పడతా ఉన్నారు దీనిలో. ఈద్గాలో దగ్గర దగ్గర ఒక 2000 మంది వరకు ఈద్గాకి వస్తున్నారు సార్. ఇప్పుడు మన ఏరియా అంతా ఆ రోజు అనౌన్స్ చేసినాం సార్ మేము. స్థలం సరిపోవడం లేదంటే మేము ఎక్కడ పోలా, మాకు దూరం అవుతుంది కదా, మీరు మాకు పర్మిషన్ ఇవ్వాల్సిందని చెప్పి వాళ్ళు కూడా కాలనీస్ వాళ్ళు మాతో ఇది చేసినారు సార్. అదేమన్నా సార్ పేరు కూడా ఉండిపోతుంది, మాకు సహాయం చేసినాడని చెప్పి ఇవ్వరు సార్.
కాలేజ్ వాళ్ళు ఇవ్వరు. ఇంకా అటు సైడ్ బంజర్ ల్యాండ్ చూడాలి మనం.
Sir sir.
అది పని కూడా రాదు సార్, అది స్థలము అది వేస్ట్ ఉంది. అది ఇప్పుడు అది.
Okay sir. ఓకేనా. బొమ్మల సత్రంలో మసీదు పెద్దలు ఒక 2 నెలల క్రితం నా దగ్గరికి రావడము జరిగింది. వచ్చినప్పుడు చెప్పినారు ఇట్లా కొన్ని చాలా సంతోషం.
జమ్మున పోతున్నారు ఎస్పీ రెడ్డి గారు.
బాబా పనికి వస్తుందా?
బాగా పని వస్తుంది సార్. హారన్ గీరను పాణ్యం పోయి ఇచ్చిన సార్.
వెనక డబ్బా ఉండాలి కదా.
ఆ డబ్బా అది ఎగురుతుంటే కింద పెట్టినారు సార్.
అవునా?
అవును సార్.
ఎన్ని కిలోమీటర్లు ఒకసారి ఛార్జ్ చేస్తే ఎన్ని కిలోమీటర్లు?
అది 40 అన్నారు సార్, సార్ వాళ్ళు, ఎస్పీ రెడ్డి సార్ వాళ్ళు. ఇది మామూలుగా 25 వస్తుంది సార్ కంపల్సరీ.
25 వస్తుంది. హ్యాపీ కదా?
హ్యాపీ సార్, మీరు ఇచ్చినందుకు పెట్టుకున్నారు సార్.
చాలా సంతోషం. దీనివల్ల ఎంత తేడా వచ్చిందంటే అంతకుముందు చేత్తో చేయాలంటే 3-4 కిలోమీటర్ల కంటే పోలేరు పాపము. ప్లస్ మనిషి పని అయిపోతుంది. ఇప్పుడు ఇది మోటార్ది వచ్చినాక అందరి మాదిరే, వేరే వాళ్ళ మాదిరే, ఏం తేడా లేదు.
ఎక్కడ చూసినా వాళ్ళే కనిపిస్తున్నారు సార్.
ఎంత హ్యాపీగా. నేనే ఊర్లో ఒక 2-3 ఇద్దరు ముగ్గురు పోయే చూసిన, బాగా స్పీడ్గా పోతుంటారు.
ఇది కూడా సన్నగా కొడు సార్, బ్రహ్మాండంగా కొడతాడు ఇది కూడా స్పీడు.
సార్ అది తిప్పి తిప్పి సార్ ఇచ్చినప్పటి నుంచి అది చేతులు వస్తుంటాయి, రాత్రిపూట అంతా నొప్పిలు వేస్తుంటాయి సార్. ఇది వచ్చినాక హ్యాపీగా ఉంది సార్.
హ్యాపీగా ఉంటుంది కదా.
Thank you sir.
Very good.
పెళ్ళి ఒకటి చేయాలా? ఏం లేదు, పెళ్లి చేసుకుంటే సార్కి పంపిస్తా కంపల్సరీ, పత్రిక ఇస్తా సార్.
ఓకే, సంతోషం. అది జరిగితే ఆ ఫండ్స్తో శ్మశానము, ఎంపీ ఫండ్స్తో మనకు ఒకటి ఇక్కడ ప్లాట్ఫామ్ కావాలి, ఈద్గాకు ప్లాట్ఫామ్ కావాలి. వర్షం పడినప్పుడు ఇక్కడికి వచ్చే వాళ్ళకు అసౌకర్యం లేకుండా ఉండడానికి ప్లాట్ఫామ్ కావాలి, కాంక్రీట్ ఫ్లోరింగ్ కావాలి. అదేవిధంగా లోపల గోడ కొన్ని చోట్ల పడిపోయి ఉంది. అదేవిధంగా ఇంటర్నల్ రోడ్స్ రిక్వైర్మెంట్ ఉంది. ఇంకొక రిక్వెస్ట్ ఏమొచ్చిందంటే సదరన్ సైడ్ స్థలము గవర్నమెంట్ది బంజరు భూమి ఉంది, కొంచెం అధికారులతో మాట్లాడేదేమైనా ఇప్పిస్తే అడిషనల్గా కొంచెం ముందుకు కాంపౌండ్ వాళ్ళు కడతాము అనేది చెప్తున్నారు, ఇక్కడ పెద్దలు చెప్తున్నారు. టైం ఎక్కువ లేదు, ఒక 2 నెలలు మాత్రమే ఉంది, మళ్ళీ ఎలక్షన్స్కి 2-3 నెలలు మాత్రమే ఉంది. 2 విధాలా మనము ఇక్కడ పనులు చేసుకోవచ్చు. ఒకటి ఎంపీ ల్యాడ్స్ ద్వారా నేను ఎస్పీ రెడ్డి గారితో మాట్లాడి అలొకేట్ చేపించి అదొకటి చేపిస్తాను. రెండోది నంద్యాలలో అన్ని మతాల శ్మశానాలకు దాదాపు 8 కోట్ల రూపాయలు ఫండ్స్ అలొకేట్ అయినాయి. దాంట్లో సిగ్నిఫికెంట్ పార్ట్ మనకు కూడా కావాలి, బొమ్మసత్రం దానికి కూడా కావాలని నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడతాను.
శ్రీధర్ రెడ్డి సార్ గారు విజిట్ చేయడం జరిగింది. చాలా సంతోషమైన పని. ఈరోజు వచ్చి వాళ్ళు ఈద్గాని సందర్శించారు. సందర్శించి మనకు ఈద్గాలో ఏం లోటుపాట్లు ఉన్నాయి అవన్నీ గమనించి మనకు కావాల్సినవి ప్లాట్ఫాము, తర్వాత లోపల రోడ్లు వేయడము, లైటింగ్ తక్కువ ఉంది, లైటింగ్ లేదు పూర్తిగా, లైటింగ్, కాంపౌండ్ వాళ్ళు.
హాయ్, నేను మీ సమీరా భరద్వాజ్ని. Nandyal news9కి సబ్స్క్రైబ్ చేయండి.